సింగర్ శ్రీలలిత తన చిన్న వయసులోనే కేవలం 6 సంవత్సరాలకే తన సింగింగ్ కెరియర్ని స్టార్ట్ చేసింది. ఈటీవీలో సూపర్ హిట్ అయిన పాడుతా తీయగా అనే షోలో పార్టిసిపేట్ చేసి ప్రైజ్ మనీతో పాటుగా బాలసుబ్రహ్మణ్యం గారి ప్రశంసలను కూడా అందుకుంది చిన్ననాడే. పాడుతా తీయగా తర్వాత లిటిల్ చాంప్స్, స్వరాభిషేకం, అలాగే స్టార్ మాలోని సూపర్ సింగర్స్ అనే షోస్లో కూడా పార్టిసిపేట్ చేసి అన్నింటా కూడా తన సత్తాని చాటుకుంది శ్రీలలిత. సంగీత నేపథ్య కుటుంబంలో పుట్టి పెరిగిన శ్రీలలితకి మంచి సింగర్ కావాలని తన డ్రీమ్ అని ఎన్నో సందర్భాల్లో తెలియజేసింది. అయితే ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే శ్రీలలిత త్వరలో పెళ్లిపీటలెక్కి తన కొత్త ప్రయాణాన్ని మొదలు పెట్టబోతోంది. రీసెంట్గానే తనకి ఎంగేజ్మెంట్ అయినట్లుగా కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఎమోషనల్ పోస్ట్ని కూడా చేసింది. నా లైఫ్లోకి వచ్చినందుకు thank you Rama. నేను ఒక పర్ఫెక్ట్ మ్యాన్, గైడ్, ఫ్రెండ్, టీచర్ని కనుగొన్నాను. నా లైఫ్లోకి welcome చెప్తున్నాను. ఇంతకన్నా బెటర్గా జీవితంలో ఏది అడగను. ఇకపై మన అందమైన జీవితాన్ని మొదలు పెట్టబోతున్నాము అంటూ షేర్ చేసుకుంది. శ్రీలలితకి కాబోయే భర్త పేరు గుడిపాటి సీతారాం. ఇతను విజయవాడకు చెందిన అబ్బాయి. ఇతను ఓ బిజినెస్ మ్యాన్, సోషల్ వర్కర్ కూడా. సోషల్ మీడియాలో ఇతనివి కొన్ని ఇంటర్వ్యూస్ కూడా ఉన్నాయి. ఈ వీడియోలో కాబోయే దంపతుల బ్యూటిఫుల్ ఎంగేజ్మెంట్ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.